పోలింగ్ కేంద్రాల దగ్గర మూడంచెల భద్రత కొనసాగుతోంది. పదిహేడు వందల అరవై ఒక్క మంది హైదరాబాద్ సిటీ పోలీస్ బలగాలతో పాటు ఎనిమిది వందల కేంద్ర పోలీస్ బలగాలతో బందోబస్తు ఏర్పాటు చేశారు. పోలింగ్ కేంద్రాలకు వంద మీటర్ల వరకు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కొనసాగుతోంది. రెండు వందల ఇరవై ఆరు సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలను ఎలక్షన్ కమిషన్ గుర్తించింది. పోలింగ్ కేంద్రాల్లో సీసీటీవీలో మానిటరింగ్ చేస్తున్నారు, లైవ్ వెబ్కాస్టింగ్ నిర్వహిస్తున్నారు. పోలింగ్ కేంద్రాల దగ్గర ఉన్న దుకాణాలు కూడా మూసివేశారు. పోలింగ్ కేంద్రాల దగ్గర మొదటిసారిగా డ్రోన్లతో నిఘాతో పర్యవేక్షిస్తున్నారు. డ్రోన్లతో పోలీస్ పోలింగ్ కేంద్రం చుట్టుపక్కల ఏరియా మొత్తం కూడా క్షుణ్ణంగా మానిటరింగ్ చేస్తున్నారు.
జూబ్లీహిల్స్ పోలింగ్ కొనసాగుతోంది, కానీ మందకొడిగా సాగుతోంది. పోలింగ్ కేంద్రాలకు వెళ్లి సరళిని ప్రధాన పార్టీల అభ్యర్థులందరూ పరిశీలిస్తున్నారు. బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత ఉదయాన్నే ఎల్లారెడ్డిగూడ పోలింగ్ కేంద్రానికి వెళ్లి అక్కడ పరిస్థితిని పరిశీలించారు. అక్కడే ఆమె తన ఓటు హక్కును కూడా వినియోగించుకున్నారు. కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ యూసఫ్ గూడలో పోలింగ్ కేంద్రానికి వెళ్లి అక్కడ ఆరా తీశారు. బీజేపీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి షేక్పేట్లో పోలింగ్ కేంద్రానికి వెళ్లారు. పోలింగ్ కేంద్రాలకు తరలి రండి, ప్రతి ఒక్కరూ ఓటు హక్కుని వినియోగించుకోండి అంటూ అభ్యర్థులంతా పిలుపునిస్తున్నారు.
అందరూ బయటకు వచ్చి ఓటు హక్కు వినియోగించుకోండి.
యూసుఫ్ గూడ చెక్ పోస్ట్ గవర్నమెంట్ స్కూల్కి రావడం జరిగింది. ఇక్కడ పోలింగ్ స్టేషన్స్ అన్నీ కూడా లోపల అరేంజ్మెంట్స్ అవన్నీ కూడా చూసినాను. చాలా చక్కగా అధికారులు కూడా అంత చక్కగా అరేంజ్ చేసినారు. And within forty five minutes టైంలో దాదాపు డెబ్బై నుండి వంద ఓట్లు ఒక్కొక్క పోలింగ్ స్టేషన్లో పోలైనాయి. ఇప్పుడు చూస్తున్నటువంటి పరిస్థితి చూస్తే seventy percent sixty sixty to seventy percent polling జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే నేను ఇప్పుడు అన్ని దాదాపు ఐదు ఆరు పోలింగ్ స్టేషన్స్కి వెళ్తే seventy votes, sixty votes within forty minutes. See, vote for your future, vote for your develop constituency development, not for sympathy, not for sentiment. ఇది మన భవిష్యత్తుకి సంబంధించిన ఎన్నిక కాబట్టి చాలా తెలివిగా జాగ్రత్తగా ఓటు వినియోగించుకోవాలని నేను యూత్కి అప్పీల్ చేస్తాను.
నేను ఆ, షేక్పేట డివిజన్లో ఇప్పుడు తిరగడం జరుగుతున్నది. బట్ ఓవరాల్గా ఇప్పుడిప్పుడే అంత కొన్ని ప్లేస్లల్లా ఈవీఎంలు మోరాయించి ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి అంటున్నారు. బట్ స్టిల్ ఓటింగ్ అయితే మెల్లగా సాగుతున్నది. ఆ, ఇక్కడ ఉన్నటువంటి ఏరియాలో చాలా శాతం ఇది మైనార్టీస్ బూత్ కాబట్టి I'm just looking after ఏమవుతుంది ఇక్కడ అనేది. ఓవరాల్గా మాత్రం బూత్ బాగా అవుతున్నది. నేను ఇప్పుడు నా ఓటు శ్రీనగర్ కాలనీ త్రీ జీరో వన్లో ఉన్నది కాబట్టి నేను అక్కడికి బయలుదేరుతున్నాను. Thank you అండి.